రాష్ట్ర అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు బండి సంజయ్ అన్న గారి పైన ఇలాంటి వ్యాఖ్యలు చేయడం చాలా శోచనీయం. అయ్యా మహేష్ కుమార్ గౌడ్ గారు, అసలు మీ పార్టీ ఏంటిది, ఎక్కడా అని ఫస్ట్ మీ పార్టీ గురించి తెలుసుకోండి. మీ పార్టీ దొంగ ఓట్లు అనేది, దొంగతనం చేయడం అనేది కాంగ్రెస్కు వెన్నతో పెట్టిన విద్య. ముందు మీ సోనియా గాంధీ అమ్మ గారు పార్టీ భారత పౌరసత్వం లేకుండానే కాంగ్రెస్కు పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో ఓటు వేయడం జరిగింది. అసలు దొంగలు ఎక్కడున్నారా అంటే అంతా కాంగ్రెస్లోనే ఉన్నారు. రాహుల్ గాంధీకి రెండు పౌరసత్వాలు ఉన్నాయి, అటు బ్రిటన్ ఉంది, ఇక్కడ భారతదేశం ఉన్నది అని మొత్తం మీడియా కోడై కూస్తుంది. అయినా మీరు ఇవన్నీ ఆలోచన లేకుండా కాంగ్రెస్ బీజేపీ ఎలక్షన్ కమిషన్ ఒకటైందని మాట్లాడుతుర్రు. అదే విధంగా ఒకటి బీజేపీ ఎలక్షన్ కమిషన్తో కలిసి పనిచేస్తే అసలు మీ ప్రభుత్వం వచ్చేదా ఈ తెలంగాణలో అని అడుగుతున్నాం. కర్ణాటకలో కానీ ఛత్తీస్గఢ్లో కానీ మీ ప్రభుత్వం రావడానికి బీజేపీ ఎలక్షన్ కమిషన్ ఒకటైతే సాధ్యం ఎట్లయితుంది? మీరు ఎనిమిది ఎంపీ సీట్లు ఎట్లా గెలిచిర్రు? మేము గెలిస్తే పదహారు మేమే గెలవాలి కదా, పదిహేడుకు మొత్తం భారతీయ జనతా పార్టీ గెలవాలి. ఇప్పటికైనా ఈ చిల్లర మాటలు మానుకోవాలని మహేష్ కుమార్ గౌడ్ను హెచ్చరిస్తున్నాం. మరోసారి మా పార్టీ గురించి కానీ, భారతీయ జనతా పార్టీ పార్టీ గురించి కానీ, మా నాయకులను కానీ మీరు మాట్లాడితే ఊరుకునేది లేదు. కాంగ్రెస్ చరిత్రలో చూస్తే మొదటి ప్రధానిగా సర్దార్ వల్లభాయ్ పటేల్ రావాలి. నెహ్రూకి వచ్చిన ఓట్లు ఎన్ని అంటే జీరో. పటేల్కు పన్నెండు ఓట్లు వచ్చినా ఓటు చోరీ అనేది కాంగ్రెస్ పుట్టుకలోనే ఉన్నది. కాంగ్రెస్ అంటే చోరీ, చోరీ అంటే కాంగ్రెస్. ఇప్పటికైనా ఖబర్దార్ మహేష్ గౌడ్ గారు, మీరు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలి. భారతీయ జనతా పార్టీ గురించి మాట్లాడే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడాలి అని హెచ్చరిస్తున్నాం. భారత్ మాతాకి జై.